Welcome to Praja TV ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్లూరు, కురిచేడు మండలాల్లో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మూడు మండలాల్లో జెండాను ఆవిష్కరించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కళ్యాణ్ లలిత్ సాగర్. ఇందులో భాగంగా ముందుగా ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మూడు మండలాల్లో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షపాతి అని, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు పలు రకాలుగా వివరించారు. అనంతరం ప్రజలు గొట్టిపాటి లక్ష్మి జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. అడుగడుగున పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చదువుకున్న వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకురావటం, వాడు వెనకబడ్డ వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇవ్వటం అన్నీ మన తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. 4 దశాబ్దాలుగా అభివృద్ధి అనే ఎజెండా ముందుకెళ్తున్నాము. ఆయన స్ఫూర్తిలో, ఆయన దారిలోనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, మనకి జాతీయ రహదారులు వేస్తున్నారు, రైల్వే లైన్లు వేస్తున్నారు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే NDA 1లో వాజ్పేయి గారితో కలిసి సమైక్యాంధ్ర అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మోడీ గారి సహకారంతో నవ్యాంధ్ర అభివృద్ధి పనులు ముందుకెళ్తున్నాయి. కార్యకర్తలు పెద్దపీట వేస్తూ లోకేష్ గారు ఒక మంచి పాలన చేస్తున్నారు. కార్యకర్తలే మన పార్టీకి బలం, బలగం, కార్యకర్తలే పార్టీకి అధికారం. కార్యకర్తలే మన తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్ష. మీరు లేకుండా మేము లేము. ప్రతి ఒక్కరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడూ కూడా మేము అండగా ఉంటాము. మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో, దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేదాకా ప్రతి ఒక్కరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడూ కూడా మేము అండగా ఉంటాము. మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో, దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేదాకా వృద్ధాప్య పెన్షన్, జనతా వస్త్రాలు, పక్కా ఇళ్లకు శ్రీకారం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు, చదువుకున్న వాళ్ళకు రాజకీయ అవకాశాలు, వెనుకబడిన వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం, ఇవన్నీ మన పార్టీలోనే సాధ్యం, మన పార్టీతోనే మొదలయ్యాయి. పేదరికం నిర్మూలన అనేది మన తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. ఆయన స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీని ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మన రాష్ట్ర అభివృద్ధి వైపు ఇప్పుడు చూస్తే పరుగులు తీస్తుంది. అమరావతి పనులు మొదలయ్యాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి. అట్లాగే సంక్షేమం, అభివృద్ధి, ఆరోగ్యం ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందించాలి అనే విధంగా కృషి చేస్తున్నారు. లోకేష్ గారు యువగళంతో ఒక చరిత్ర సృష్టించారు. మొన్న మన ప్రభుత్వ అధికారంలో రావడానికి యువగళం ఒక కీలక పాత్ర పోషించింది. మన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే శ్రీరామ రక్ష. కార్యకర్తల కోసం ఎప్పుడూ కూడా మన పార్టీ ముందుంటుంది. కార్యకర్తలకు అండగా ఉండడానికి ఎప్పుడూ పెద్దపీట వేస్తుంది తెలుగుదేశం పార్టీ. మొన్న చూస్తే మన కోటి సభ్యత్వాలతో మన పార్టీ రికార్డు సృష్టించింది. అట్లాగే కరెక్ట్ గా ఏడాది కిందట ఇదే రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దినోత్సవం నాకు కూటమి అభ్యర్థిగా ప్రజాక్షేత్రంలోకి అవకాశం రావడం, నా సీటు ప్రకటించడం నేను నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుగా భావిస్తాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో నేను దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టాను. మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి సహకారంతో నేను ప్రజలకు ఎంతో దగ్గరయ్యాను. గెలుపోటములు పక్కన పెడితే రాజకీయాల్లోకి వచ్చింది మేము ప్రజాసేవ కోసం. నాకు అండగా నిలిచిన మీకు, నన్ను ఆదరించిన మీకు నేను ఎప్పుడూ అండగా నిలబడతాను. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.